Bigg Boss season 9 winner ఎవరు అంటే ప్రముఖంగా వినిపిస్తున్న మాట తనుజే, తప్పితే కళ్యాణ్. గత వారం అయితే కళ్యాణ్ హవా కొనసాగింది. ఒకానొక సందర్భంలో టైటిల్ రేసులో తనుజని వెనక్కి నెట్టాడు. కానీ ఈ వారంలో ఎప్పుడైతే కళ్యాణ్ ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడో డమ్మీ అయిపోయాడు. తన గెలుపు కోసం ప్రయత్నించకుండా తనుజను గెలిపించడానికే ఆడడంతో ఒక్కసారిగా కళ్యాణ్ గ్రాఫ్ ఉల్టా పుల్టా అయ్యింది. అసలే తనుజను bigg boss స్పెషల్ ట్రీట్ చేస్తున్నాడని, ఆమె bigg boss కి దత్తపుత్రిక అనే కామెంట్స్ కూడా వినిపిస్తూ వచ్చాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి. అయితే ఆమెకు ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తున్నారు, బంపర్ ఆఫర్లు ఇస్తూనే ఉన్నారు bigg boss. నిన్నటి ఎపిసోడ్ లో తనకిచ్చిన సెకండ్ ఫైనలిస్ట్ ఆఫర్ ని రిజెక్ట్ చేసింది thanuja. తనకొచ్చిన 3 లక్షల పాయింట్లను యూజ్ చేసుకుంటే విన్నర్ ప్రైజ్ మనీ నుంచి 3 లక్షలు లెస్ చేస్తామని చెప్పడంతో ఆడియన్స్ తోనే తేల్చుకుంటారని bigg boss ఆఫర్ ని రిజెక్ట్ చేసింది thanuja. ఇక ఈ రోజు ఎపిసోడ్ లో నమ్మకానికి సంబంధించి హౌస్ మేట్స్ మధ్య ఫిట్టింగ్ పెట్టారు నాగార్జున. ఎవరిని నమ్మొచ్చు, ఎవరిని నమ్మకూడదో చెప్పాలని రెడ్ గ్రీన్ కలర్ ఫ్లాగ్లు ఇచ్చారు. తనుజకు వచ్చేసరికి ఆ ఫ్లాగ్స్ పెట్టాలంటే విన్నర్ ప్రైజ్ మనీ నుంచి 5 లక్షలు కట్ అవుతాయి, నీకు ఓకేనా అని అడిగారు నాగార్జున. దాంతో thanuja, సార్ అది నాది అంటే నేనేమైనా చేస్తాను, కానీ అది ఇంకొకరిది అని అన్నప్పుడు మనసు ఒప్పుకోదు సార్ అనంది. ఆ మాటతో నాగార్జున, డిసైడ్ అయిపోయావా ఆ ప్రైజ్ మనీ ఇంకొకరిదని అని దిమ్మ తిరిగే పంచ్ వేశారు. ఆ తర్వాత డెమాన్ పవన్ ఇమాన్యుయల్ పై నమ్మకం ఉందని, భరణి గారిపై నమ్మకం లేదని అన్నాడు. ఆ తర్వాత కళ్యాణ్ తనుజని నమ్మొచ్చని, డెమాన్ ని నమ్మలేమని అన్నాడు. ఆడు చేస్తే గేమ్, అదే పని నేను చేస్తే దెబ్బేయడమా అని అన్నాడు డెమాన్. దాంతో నాగార్జున, ఒరిజినల్ పవన్ ఇన్ని వారాల తర్వాత మాకు కనిపించాడు అని పంచు వేశారు. ఇక thanuja అయితే ఫ్లాగ్ పెట్టమంటే ఏకంగా నామినేషన్ ప్రక్రియ చేపట్టింది సంజనకి రెడ్ ఫ్లాగ్ ఇస్తూ. అయితే ఫైనల్ టచ్ ఇచ్చిన నాగార్జున, ఇప్పుడు నా ముందు 7 హౌస్ మేట్స్ ఉన్నారు, ఈ వారు డబుల్ ఎలిమినేషన్ అంటూ ట్విస్ట్ ఇచ్చారు నాగార్జున. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ డబుల్ ఎలిమినేషన్ అనేది శనివారం నాడు ఒకరిని, ఆదివారం నాడు మరొకరిని ఎలిమినేట్ చేయబోతున్నారు. శనివారం నాటి ఎపిసోడ్ లో సుమన్ శెట్టి ఎలిమినేట్ కాబోతుండగా ఆదివారం నాటి ఎపిసోడ్ లో మరొకరిని ఎలిమినేట్ చేయబోతున్నారు.